ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్న ధ్యానము కొరకే యూదా రాసిన పత్రికలో నుండి మూడవ వచనం చదువుకుందాం. ప్రియులారా, మనకందరి కలిగిన రక్షణను గూర్చి మీకు రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనే ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖన భాగంలో ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ యూదా భక్తుని ద్వారా తెలియజేస్తున్నాడు. ఏమిటంటే చూడండి, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింప అప్పగింపబడిన బోధ నిమిత్తం మీరు పోరాడవలెనని చూడండి మిమ్మును వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. అంటే ఉన్న పరిస్థితి ఎంత తీవ్రమైనదో అది గమనించాలి. ఏంటంటే నాలుగవ వచనం చూస్తే, ఏలయనగా కొందరు రహస్యంగా జొరబడి ఉన్నారు. అంటే సంఘములోనికి రహస్యంగా జొరబడ్డారు. రకరకాల బోధలు సంఘంలో ప్రవేశించాయి. కానీ ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమని పిలుపునిస్తున్నాడు, ఏం తెలియజేస్తున్నాడు? పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం. మనం రకరకాల పోరాటాలు చూస్తున్నాం. ఆధిక్యతల కోసం పోరాడుతుంటారు, ఆస్తుల కోసం పోరాడుతుంటారు, రకరకాల పోరాటాలు, ఘనతల విషయంలోనూ అవసరాల విషయంలోనూ ఏదేదో కోరికలు కదా. కానీ ఇక్కడ మనం వాటిని గురించి కాదు, మన ఘనతల కొరకు మన ఆస్తుల కొరకు కాదు కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న పిలుపు ఏంటంటే బోధ నిమిత్తం మనం పోరాడాలి. ఎందుకంటే రకరకముల బోధలు సంఘంలోనికి ప్రవేశించేశాయి. తిమోతి భక్తుడు తెలియజేస్తున్న మాట మనకందరికీ తెలిసిందే. మొదటి పత్రిక మొదటి పత్రిక తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి చూస్తే, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వల్ల మోసపరుచు ఆత్మలెందును దయ్యముల బోధను లక్ష్యం ఉంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ఇది ఉన్న పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు దేవుని కుమారుగా, దేవుని కుమార్తెగా, విశ్వాసిగా మన బాధ్యత, మన కర్తవ్యం, మన పోరాటం ఏమిటి? మన ఘనతల కొరకు, మన అవసరాల కొరకు, మన గొప్పల కొరకు పోరాడదామా? వాటి వల్ల మనకేం ప్రయోజనం? దేవుని కార్యం నిమిత్తం పోరాడదాం. సంఘము ఇటువంటి సత్యంలో ప్రతిష్ఠించే విషయంలో దేవుని నామాన్ని ఘనపరిచే పోరాడడం అనే అనుభవం మనకు రావాలి. అందుకనే బోధ నిమిత్తం పోరాడాలి. ఈ పిలుపును మనం అందరం కూడా గ్రహించాలి, పరిగెత్తాలి దేవుని కార్యం కోసం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఈ ఈ మాట మనం ఎప్పుడైనా గమనిస్తున్నాం? యూదా భక్తుని ద్వారా దేవుడు తెలియజేస్తున్న ఈ మాట, పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తం. ఇది మనం గమనించాలి, గ్రహించాలి. ఇలాగున బోధ నిమిత్తం పోరాటనగా అపోస్తుల బోధ ఆనాడు ఏదైతే ప్రకటించబడిందో ఆదిమ సంఘములు, ఏదైతే అపోస్తులు బోధించారో ఆ బోధనే మరలా ఇప్పుడున్నటువంటి కడవరి దినాల్లో సంఘాల్లో ఆ బోధ కనబడాలి, ఆ బోధ మీదే సంఘం కట్టబడాలి. కాబట్టి జాగ్రత్తగా మనం ఆలోచన చేద్దాం. ఎక్కడైతే అపోస్తులు వేసిన పునాది, అపోస్తులు వేసిన బోధ లేదో, ఎక్కడైతే రకరకాల అబద్ధ బోధలు ఉన్నాయో వాటిని పెకలించే రీతిగా, ఆ బోధ నిమిత్తం మనం పోరాడే రీతిగా మనకు తీర్మానం కలిగి ఆత్మావేశముతో దేవుడిచ్చిన కృపను బట్టి పరిశుద్ధాత్మ శక్తితో మన అడుగు ముందుకు వేయగలిగితే దేవుడే తన కృపను మనలో చూపి కార్యం జరిగిస్తాడు. కనుక ఈ సందేశం ఆలోచించండి. బోధ నిమిత్తం పోరాడినట్లుగా ముందుకు సాగుదాం. దేవుడి కృప మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, మేము దేని కొరకు పోరాడాలి, ఆ కార్యం ఎంత ప్రాముఖ్యమైనదని గ్రహించి నీ నామాన్ని ఘనపరిచేటట్లుగా ఈ సందేశం నాలుమల ఫలింపజేసి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించి.